మనం ఇల్లు వైద్యశాలగా మార్చుకునేటువంటి క్రమంలో చిన్న చిన్న ఔషధాలు లాంటి సౌకర్యాలు కూడా ఇంట్లో సమకూర్చుకోగలిగినట్టయితే పిల్లలకు కానీ మనకు కానీ పెద్దవాళ్ళకి కానీ వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటావే, వాటి నుంచి బయటపడటానికి నేచర్ని ఇంకా మంచిగా ఉపయోగించుకోవచ్చు. అలాంటి చిట్కాలు లాంటి టెక్నిక్స్ని ఒక రెండు మూడు, ఉదాహరణకి మనవాళ్ళకి కడుపుల నొప్పి రావచ్చు, తలనొప్పి రావచ్చు, లేదా సడన్గా నీరసంగా ఉండొచ్చు, షుగర్ లాంటి వన్ వాళ్ళు షుగర్ పడిపోయి డౌన్ అయిందని బాధపడుతూ ఉండొచ్చు, లేదా పిల్లలకి ఏదైనా ఆడుకుంటూ దెబ్బ తగలొచ్చు, కురుపులు అవ్వచ్చు, జ్వరం రావచ్చు, ఇలాంటి చిన్న చిన్న వచ్చిపోయేటువంటి సమస్యలు చాలా ఉంటుంటాయి కదా. వాటి విషయంలో కొన్ని మనకు భలే సహకరించే అంశాలు నేచర్లో ఉన్నాయి. వాటిని సపోర్ట్ తీసుకోండి అని ఆ రెండు మూడింటిని మీకు పరిచయం చేసే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తాం. ఒకటి ఎనిమా బాక్స్ అండి. ఇంట్లో ఎనిమా బాక్స్ ఉంటే ఆ ఇల్లు హాస్పిటల్ అని చెప్పి పాత నేచర్ క్యూర్ డాక్టర్స్ అంతా భావించేవాళ్ళు. వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళ కామెంట్స్ ఉండేవి, వాళ్ళ ఆర్టికల్స్లో కామెంట్స్ ఉంటుండేవి. అంత మంచి అద్భుతమైనటువంటి మనకు ఒక పరికరం చిన్న ఎనిమా బాక్స్ అండి. అది ఎంత అవుతుంది? మీరు మెడికల్ షాప్ కానీ లేదా దగ్గరలో సర్జికల్ షాప్ ఏదైనా ఉంటే వెళ్ళి ఎనిమా బాక్స్ అని అడగండి. అది వంద రూపాయలు నూట ఇరవై రూపాయలకో ఇచ్చేస్తారు వాళ్ళు. రాతిండి ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటాయి, అట్లా ఎనిమా బాక్స్ ఇస్తారు. ఆ ఎనిమా బాక్స్ తెచ్చుకొని అది బాత్రూంలో గోడకి దానికి ఒక ప్రత్యేకమైన ప్లేస్ అలాట్ చేసి దాన్ని పెట్టేసేయండి. పెట్టేసి గోరువెచ్చటి నీళ్లు డబ్బాలో పోసి మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకునే పద్ధతి ఎలా అంటే, మీరు ఆ మోషన్ ఇరెగ్యులర్గా ఉండి ఇబ్బంది పడుతున్న సందర్భాల్లో, అనీజీగా పొట్టంత నొప్పిగా ఉన్న సందర్భాల్లో, ఆహారం అరగలేదని రిస్క్ అవుతున్న సందర్భాల్లో మీరు ఈ ఎనిమా బాక్స్ని ఉపయోగించుకోవచ్చు. అలా ఏం చేయాలంటే కుడివైపు తిరిగి పడుకోవాలండి. బాత్రూంలో ఈ కుడి చేతిని తల కింద పెట్టుకొని కుడివైపు తిరిగి కాస్త పక్కకి కాళ్ళు మలుచుకొని పడుకొని ఆ ఎనిమా బాక్స్కి నాజిల్ అని ఉంటుంది ఆ పైపు చివర, దాన్ని తీసి మీరు కింద నుంచి పొట్టలోకి పెట్టుకోవాలి. ఎంత ఒక అంగుళం అంగుళన్నర పెట్టుకొని లోపల ఉన్న నీళ్ళన్నీ పెద్ద పేగులోకి వచ్చేస్తాయి. లేదా కొంచెం అలా కదపండి, ముందుకు వెనక్కి కదపండి, దారలాగా లోపలికి నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. పెద్ద పేగు నీళ్లతో ఇదైన తర్వాత ఏమవుతుందంటే నిమిషం రెండు నిమిషాల్లోనే మీరు బయటికి పోవాలనే ఫీలింగ్ వచ్చేస్తుంది. లెగుస్తారు, వెళ్ళిపోతారు, పొట్టంతా క్లీన్ అయిపోతుంది. ఆ కడుపు నొప్పో, అనీజినెస్సో, అరగకపోవడమో, ఆ ఇబ్బందో, గ్యాస్ పెడుతున్న ఒత్తిడో ఇవన్నీ తగ్గిపోయి మీకు ఎంత హాయిగా ఉంటుందో. చిన్న రెమెడీ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అట్లాగే మరొకటి కూడా మీకు దృష్టికి తీసుకొస్తాను. మొలలతో బాధపడుతున్న వాళ్ళు, గట్టిగా వస్తూ బ్లడ్ వచ్చేస్తుందని బాధపడుతున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ ఇది తాత్కాలికంగా ఉపయోగపడే, ఇదే జబ్బును తగ్గించకపోవచ్చు కానీ తాత్కాలికంగా ఉపయోగపడే మంచి సాధనంగా ఉంటుంది. దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే మరొకటి ఏమిటంటే టబ్ అండి. హిప్ టబ్ అని దొరుకుతుంది. చాలా సందర్భాల్లో మేము చెప్తూ ఉన్నాం వీడియోస్లో, మీరు ప్లాస్టిక్ టబ్ ఏదైనా బట్టలు నానబెట్టేది చూసుకోండి అని, తేలిగ్గా ఉంటుందని చెప్పేస్తాం. కాదు, మీకు అవకాశం ఉంటే హిప్ టబ్ బాక్స్ అని దొరుకుతాయి. ఆ టబ్ తెచ్చుకోండి, హిప్ టబ్ తెచ్చుకోండి, బాత్రూంలో దానికి ఒక ప్లేస్ అలాట్ చేయండి. అది మీకు ఎంత మేలు చేస్తుందో.
వేడిగా ఉండే శరీరాల్లో, గర్భసంచి ఇబ్బందులు ఉండే శరీరాల్లో, పొట్టలో అనీజినెస్ ఉండి ఇబ్బంది పడే శరీరాల్లో, ఈ మొలలు, గ్యాస్ ట్రబుల్ ఇలాంటి ఉండే శరీరాల్లో ఆ టబ్ రోజు ఉదయం ఒక పది పదిహేను నిమిషాలు, సాయంత్రం ఒక పది పదిహేను నిమిషాలు చల్లటి నీళ్లలో టబ్బా చేస్తే ఎంత మేలవుతుందో అది అనుభవిస్తే కానీ అర్థం కాదు, ఇంత రిలీఫ్ ఉంటుందా అని. ఎందుకంటే అంతకు పూర్వపు జర్మన్ నేచర్ క్యూర్ డాక్టర్స్ ఏమనేవాళ్ళంటే దీన్ని naturopathy, నేచర్ క్యూర్ అనేవాళ్ళు కాదు, తొట్టి వైద్యం అనేవాళ్ళు. ఎంత ఆశ్చర్యం అంటే టబ్ని తొట్టి అంటూ తొట్టిలో నీళ్లలో కూర్చుంటేనే జబ్బులన్నీ తగ్గిపోతాయి అన్నంత సంతృప్తితో ఈ వైద్యానికే తొట్టి వైద్యం అనే పేరు పెట్టేశారు. అంత మహాద్భుతమైనది. ఆ బాత్రూంలో టబ్ ఉండేట్టు చూసుకోవాలని కోరుతున్నాను. అలాగే మరొకటి చాలా అమృతతుల్యమైంది, చాలా సందర్భాల్లో అమ్మకి పిల్లల విషయంలో జాగ్రత్తలకు ఉపయోగపడేది తేనె. ప్రతి ఇంట్లో తేనె ఉండాల్సిందే. తేనెతో సమస్య ఏమొస్తుందంటే తేనె మహాద్భుతం, ఏది ఒరిజినలా ఏది డూప్లికేటో అర్థం కాక ఇబ్బంది పడే సందర్భం ఉంటుంది. తేనె ఏది మంచిది, ఎలా ఏమిటి మరొక వీడియోలో చెప్తాను. మీకు అందుబాటులో ఉన్న వాటిలో కాస్త మంచిదని మీరు భావించేది తేనె తీసుకోండి. తీసుకొని తేనె ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే, మీరు షుగర్ డౌన్ అయిన సందర్భాల్లో పంచదారో చాక్లెటో బెల్లం ముక్క పెడుతుంటారా? అలాంటి సందర్భాల్లో మీరు నీళ్లలో తేనె కలిపిచ్చేయండి. ఇస్తే ఏమవుతుందంటే మిగతా ఏమో అరిగిన తర్వాత గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళాలి, కానీ తేనె అరగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈగ పొట్టలో అరిగిపోయి పిల్లలకి పెట్టడానికి వీలుగా అరిగిపోయిన ఆహారంగా తయారై ఉన్నది తేనండి. కాబట్టి మీరు నీళ్లలో కలిపి తాగితే వెంటనే పేగులు గోడలు పీల్చుకొని పీల్చుకొని బ్లడ్లో కలిపేస్తాయి. ఇంత అద్భుతమైంది, అరగకుండానే బ్లడ్లో కలిసి ఎనర్జీ ఇచ్చేది మరొకటి లేదు నేచర్లో. అద్భుతమైన ఔషధం తేనె. అలాంటిది షుగర్ వాళ్ళు ఉపయోగించుకోండి బ్లడ్ షుగర్ డౌన్ అవుతున్న సందర్భాల్లో. అలా కాదు, నీరసంగా ఉంటాం, జ్వరం తగిలి ఉంటుంది, ఎండలో తిరిగి వస్తాం, ఓపిక లేకుండా ఉంటుంది. ఈ ఇలాంటి అనేక సందర్భాల్లో తేనె నిమ్మరసం ఎంత బాగా ఉపయోగపడతాయో. అలాగే అమ్మ మీకు మరొకటి చిన్న విషయం, పిల్లలు ఏదో ఆడుకుంటూ కింద పడతారు, కాలుకో చేతికో దెబ్బ తగిలించుకొని అమ్మ అని ఏడుస్తూ వచ్చేస్తారు. అది ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళ మీద ప్రేమతో కంగారు పడి హాస్పిటల్ దాకా పరిగెత్తిపోతాం. మీరు ఓ పని చేయొచ్చు, దూదితో శుభ్రంగా తుడవండి, మట్టి లేకుండా, రాళ్ళు అవి అని కుచ్చుకొని శుభ్రంగా దూడ్చేయండి, క్లీన్ చేసి దాని మీద తేనె అప్లై చేయండి. ఇది ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరు తగిలిన దెబ్బ మీద నెత్తురు గారిపోతున్న దెబ్బను తుడిచి దానికి తేనె అప్లై చేస్తే చర్మం లేచిపోయిన సందర్భాల్లో మీరు తెల్లారి ఉదయం వాళ్ళు నిద్రపోయి లేచిన తర్వాత చూస్తే ఎలా ఉంటుందంటే three days back four days back తగిలిన దెబ్బ అనుకుంటా మానిపోయింది అన్నంత అద్భుతంగా మానిపోతుంది. ఇంత మంచి రెమెడీ, ఇంత పవర్ఫుల్ యాంటీబయాటిక్, ఇంతగా దెబ్బలు తగ్గించగలిగే మందు నేచర్ మనకి ఇచ్చుంటే దాన్ని మన ఇంట్లో ఎందుకు ఉంచొద్దు? ఖచ్చితంగా తేనె సీసా కొనుక్కొచ్చి ఇంట్లో ఉంచేసేయండి. అది ఉన్నంతలో ఇది బెటర్లే అని మీకు ఎక్కడ అనిపిస్తుందో అక్కడ తెచ్చుకోండి. అలాగే మరొకటి కూడా మీరు ఉపయోగించుకోవచ్చు, అది కరక్కాయ. కరక్కాయ ఎప్పుడో చిన్నప్పుడు గుర్తొస్తుంది కాదు, ఇప్పటికి కూడా ayurvedic షాపుల నిండా ఉన్నాయి. శుభ్రంగా వెళ్ళి ఓ పది కరక్కాయలు ఇవ్వండి తేండి, రూపాయికి ఒక కరక్కాయ ఇచ్చేయచ్చు వాళ్ళు. ఎంత ఉంటుందో ఇబ్బంది ఏంటంట, పట్టురండి. పట్టుకొచ్చి ఇంట్లో డబ్బాలో పది కరక్కాయలు పోసి అట్లా ఉంచండి. పిల్లలు వాతావరణం మారుతూ ఉంది, చల్లగా ఉంది, వర్షాలు పడతా ఉన్నాయి. ఈ టైంలో ద దగ్గే పిల్లలు అలా ఇబ్బంది ఉండదు, పెద్దవాళ్ళకి రావచ్చు, చిన్నవాళ్ళకి రావచ్చు దగ్గు. ఆ దగ్గు వచ్చిన సందర్భాల్లో ఇది ఎలా ఉంటుందంటే తాత్కాలికంగా ఉపశమనంలాగా ఉంటుంది. రాత్రిపూట దగ్గుతూ నిద్రపోరండి పిల్లలు, ఎంత ఇబ్బందిగా ఉంటుందో. పోనీ పెద్దవాళ్ళైనా దగ్గుతా ఉంటే పక్కాళ్ళకి కూడా డిస్టర్బెన్సే కదా, వాళ్ళకి బాధే పక్కాళ్ళకి బాధే. అలాంటి సందర్భాల్లో మీరు కరక్కాయని అలా నలక్కొట్టేసి చిన్న ముక్క తీసుకుని దవడ పెట్టుకొని అప్పుడప్పుడు నవ్వులుతూ ఒగరగా ఉండే ఆ రసాన్ని మింగుతూ పండి, ఎవరో ఆగిపో అన్నారు అన్నట్టుగా దగ్గటం ఆగిపోతుంది. దగ్గు ఆగిపోయి మామూలుగా ఉంటాం. మళ్ళీ అదంతా అయిపోయి తెల్లారి పొద్దున మళ్ళీ దగ్గుంటే ఉండొచ్చు. దగ్గుకి పరిష్కారం ఏంటి, రెమెడీస్ తీసుకోండి. కానీ తాత్కాలిక ఉప ఉపశమనంగా అద్భుతంగా మీకు కరక్కాయ పనిచేస్తుంది. కరక్కాయని ఇంట్లో ఉండాలని కోరుతున్నాం. ఎనిమా బాక్స్ ఉండాలి, బాత్రూంలో టబ్ ఉండాలి, అలాగే ఇంట్లో తేనె ఉండాలి, కరక్కాయ ఉండాలి. ఈ నాలుగిటిని ఉపయోగించుకుంటూ ఇల్లుని హాస్పిటల్గా మలుచుకునే దాంట్లో ఈ టెక్నిక్స్ని మీరంతా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉంది.